Hi friends, welcome back. Friends, మీరు money subject కనుక ఫాలో అవుతున్నట్లయితే, మనీకి సంబంధించినటువంటి అఫర్మేషన్స్ చేస్తున్నట్లయితే మీరు ఈ బుక్ ఖచ్చితంగా మీ దగ్గర ఉండి ఉండాలి. Money Mantra, father of money mantra doctor Acharya Ananta Krishna Swami గారు రాసినటువంటి ఈ బుక్ ఒక్కసారి మీరు చదివి చదివితే డబ్బుకు సంబంధించినటువంటి అపోహలు, డబ్బుకు సంబంధించినటువంటి అన్ని రకాల డౌట్స్ క్లియర్ అవుతాయి. ఒకసారి ఈ బుక్ చదవండి. ఇప్పుడు ఈ బుక్ ఆన్లైన్లో అవైలబుల్ ఉంది. మీరు ఆన్లైన్లో నుంచి అమెజాన్ నుంచి తెప్పించుకోవచ్చు. ఈ బుక్ యొక్క లింక్, అమెజాన్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి చూస్తే మీకు అమెజాన్ లింక్ ఉంటుంది. అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా క్యాష్ ఆన్ డెలివరీలో మీరు తెప్పించుకోవచ్చు. మనీకి సంబంధించినటువంటి అనేక వీడియోస్తో పాటు అఫర్మేషన్స్ ఏ విధంగా చేయాలి, law of attraction ఎలా పనిచేస్తుంది, లా ఆఫ్ యాక్షన్ అనేది ఎలా చేయాలి అనే అనేక వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ బుక్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది. అక్కడ నుంచి మీరు డైరెక్ట్ అమెజాన్ నుంచి ఈ బుక్ తెప్పించుకోవచ్చు. డాక్టర్ ఆచార్య అనంత కృష్ణస్వామి గారు రాసినటువంటి money mantra book ఇది అమెజాన్లో ఇప్పుడు ఆన్లైన్లో అవైలబుల్ ఉంది. సో ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్.